నైన్ రూపీస్ లో ప్యూర్ ధర్మవరం ఐటమ్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. రూపీస్ మాత్రమే. Offer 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 two fifty nine rupees లో బాక్స్ ఐటమ్ తీసుకొచ్చిన వెరైటీ. ఈసారి ఆషాఢం అండ్ బోనాల్ సేల్ స్పెషల్ సేల్ నడుస్తుంది. షిబోరి స్టైల్ ప్యూర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ కూడా చూడండి, అర్థమవుతుంది. ప్యూర్ స్టైల్ మొత్తం ఆల్ ఓవర్ శారీలో మధ్యలో మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి. ఇట్లా ఓహోహో నోట్లో నీళ్ళు రావాలి, అలాంటి వెరైటీ మార్కెట్ లో కనపడదు. ఈసారి మన దగ్గర స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి మోర్ క్వాలిటీ. ఇక్కడ చూడు, అబ్బాబ్బాబ్బా ఏం కలర్స్, ఏం డిజైన్, ఏం వెరైటీ. స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన అక్క చెల్లెలు థౌసండ్ రూపీస్ ఈజీలీ అమ్మాలి. స్పెషల్ ఆషాఢం సేల్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. పల్స్ వర్క్ ఇస్తాడు ఉన్నాయి. ఈ ఐటమ్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, లేకుంటే తొందరగా షాప్ కి విజిట్. ఇంత టాప్ ఉన్నాయి, టాప్ వెరైటీ, టాప్ ఐటమ్ వెయ్యి రూపాయల పైన. Hello everyone, once again welcome back to S M Textiles. నేనైతే చాలా హ్యాపీ ఉన్నా, ఎందుకంటే లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మన అక్క చెల్లెల కోసం మీ అందరికీ తెలుసు, మన దగ్గర అయితే స్పెషల్ సేల్ నడుస్తుంది, ఆషాఢం సేల్ నడుస్తుంది. ఇప్పుడు బోనాలు కూడా ఉన్నాయి. ఈసారి మన అక్క చెల్లెల కోసం నేను చాలా మంచి మంచి varieties, new new varieties, new new model, offer prices మొత్తం wholesale.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని tap చేసేయండి.
ఈసారి wholesale ప్రైజెస్ కాదు, ఈ సేల్ లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ నడుస్తుంది. ఎందుకంటే biggest sale of the year ఉన్నాయి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ నడుస్తుంది. సో మొత్తం వీడియో లాస్ట్ వరకు లాభం వీడియో ఉన్నాయి, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. బనారస్ లో, ఫ్యాన్సీలో, పట్టులో, లిమిటేషన్స్ లో, అన్ని రకాల్స్ లో చాలా బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు పట్టుకి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, అందుకోసం పట్టులో కూడా చాలా మంచి వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. అడ్రస్ కూడా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, కొత్త కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. హైదరాబాద్ లో madina market ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. ఏమైనా అడ్రస్ కోసం కన్ఫ్యూజన్ ఉన్నాయితే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్స్ కి వాట్సాప్ లో హై చేయండి, డైరెక్ట్ లొకేషన్ కూడా పంపిస్తా. లేకుంటే ఆన్లైన్ పర్చేసింగ్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ఆన్లైన్ పర్చేసింగ్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి, లేకుంటే స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. సో మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా కస్టమర్స్ మన మన దగ్గర నుంచి బిజినెస్ ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ నుంచి పర్చేస్ చేసిన బిజినెస్ కూడా స్టార్ట్ చేసిన. సో మీరు కూడా అలాగే బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్ టైం ఉన్నాయి, బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. మొత్తం వీడియో లాభం కావాలంటే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ఆషాఢం సేల్ లో స్పెషల్ వెరైటీ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, పాత కస్టమర్స్ చాలా అందరికీ తెలుసు, చాలా మంచి రెస్పాన్స్ ఉన్న ఐటమ్ కి. ఒకసారి కొత్త కస్టమర్స్ కి ఐడియా రావాలి, అందుకోసం ఈ వెరైటీ మళ్ళీ తీసుకొచ్చిన. Pure cotton variety five fifty cutting తో సహా సూపర్ వెరైటీ విత్ కొంగు, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ లేదా కానీ ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఖర్చు బండల్ కూడా రాదు. నేను ఇస్తున్నా కాటన్ శారీస్ జస్ట్ ఆషాఢం సేల్ లో manufacturing price eighty five rupees మాత్రమే. ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో ప్యూర్ కాటన్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇంకొకటి క్రష్ వెరైటీ, ఇదే కూడా మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, క్రష్ వెరైటీ అంటే టాప్ వెరైటీ ఉన్నది. ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా ఇట్లాంటి మీకు కొంగున్న రిచ్ ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. Super variety, super of item. Same border colour లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా కస్టమర్స్ స్టార్ట్ చేసిన బిజినెస్ అంటే. మీరు కూడా అలాగే బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇందులో కలర్ చార్ట్ చూడండి. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి ఛాలెంజింగ్ ప్రైజెస్ తో సహా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ప్యూర్ క్రష్ వెరైటీ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా, మన అక్క చెల్లెలు త్రీ హండ్రెడ్ అమ్మాలి, నేను ఇస్తున్నా చాలా తక్కువ price, direct manufacturing price. Ashadham and Bonalu special offer కాబట్టి only one forty nine rupees మాత్రమే. Open challenging price one forty nine rupees. Special sale నడుస్తుంది కాబట్టి ఈ ప్రైజెస్ ఉన్నాయి. మళ్ళీ ప్రైజెస్ కావాలంటే ఉండదు. ఇంకొకటి క్రష్ వెరైటీ, ఇదే కూడా లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. కానీ ఈసారి కొత్త డిజైన్స్ తో సహా తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి, బనారస్ క్రష్, ఇది నార్మల్ కాదు, బనారస్ క్రష్ వెరైటీ. ఫస్ట్ అయితే ఇక్కడ చూడు, బనారస్ స్టైల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి మేడం, ఇంత బాగున్నాయి. లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి, బట్టా కోసం టెన్షన్ చేయలేదు. చాలా light weight fancy item, soft variety, gap border స్టైల్లో మొత్తం. ఇది ఆల్ ఓవర్ జరీ ఉంది, ప్రింట్ ప్రింట్ ఏమి ఉండదు. ఇట్లాంటి all over sari same border colour లో జాకెట్ కూడా ఉన్నాయి. మన దగ్గర ఆరు ముప్పై six thirty six thirty cutting ఖచ్చితంగా ఉన్నాయి. సిక్స్ ఫోర్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. Special offer price five hundred పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా only three forty nine rupees మాత్రమే. మొత్తం వీవింగ్ తో సహా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి non stoppable selling item, pure రెనియల్ variety, soft variety ఉన్నాయి. సిక్స్ థర్టీ కటింగ్ తో సహా శారీ విత్ బ్లౌజ్ ఫ్రెష్ సరుకు ఉన్నాయి. శారీ లుక్ చూడండి, బాందని డిజైన్ లో టూ డి షర్ట్, ఇట్లాంటి మస్త్ మస్త్ డిజైన్ ఉన్నాయి. బాందనిలో కూడా కొత్త డిజైన్, ఇట్లాంటి all over sari design, super variety, super of item. ఆరు ముప్పై కటింగ్ తో సహా ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. సూపర్ వెరైటీ ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఈజీలీ రెండు యాభై ఈజీ అమ్మాలి. నేను ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. ఇట్లాంటి మీకు శారీ డిజైన్ ఉన్నాయి. ఇందులో పది డిజైన్స్, పది కలర్స్, అన్ని వేరే వేరే కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాన్సెప్ట్ తో సహా నేను ఇస్తున్న offer price, direct manufacturing price. మన అక్క చెల్లెలు ఈజీ టూ ఫిఫ్టీ కూడా అంతే. డైలీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ ఈజీ పోతుంది. నేను ఇస్తున్న offer price, direct manufacturing price only to only one thirty eight rupees మాత్రమే. Just one thirty eight rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకొకటి బాక్స్ వెరైటీ, ఇప్పుడు వరకు త్రీ ఫిఫ్టీ అమ్మిన మోడల్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది, హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ. నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం. ఇప్పుడు డైలీ యూస్ శారీ ఎక్కువ నడుస్తుంది. ఇట్లాంటి మంచి డిజైన్స్ తో సహా సేమ్ అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో eight pieces, eight designs, eight colours అన్ని వేరే వేరే ఉన్నాయి. ఒకసారి కలర్ చెక్ చూడండి. కలర్స్ డిజైన్స్ అంతే మన దగ్గర టాప్ ఉన్నాయి. Selected colour, selected design. Price వచ్చేసి త్రీ ఫిఫ్టీ అమ్మిన మోడల్ నేను ఇస్తున్న డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఈసారి స్పెషల్ సేల్ నడుస్తుంది మన దగ్గర, ఆషాఢం అండ్ బోనాల్ సేల్ నడుస్తుంది కాబట్టి only two fifty nine rupees మాత్రమే. Offer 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 two fifty nine rupees లో బాక్స్ ఐటమ్ తీసుకొచ్చిన, అదే కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో సహా టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎయిట్ పీసెస్ this side ఉన్నాయి. సెట్ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలన్నా.
ఇంకొకటి వెరైటీ చూడండి మేడం, ఇది సేమ్ ఈ ఐటమ్ ఈ బాక్స్ లో త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది. వెరైటీ ఉన్న మార్కెట్ లో చాలా హెవీ వెరైటీ ఉన్న యూనిక్ కాన్సెప్ట్. మొత్తం శారీలో మధ్యలో మీకు జరీ లైన్స్ ఉన్నాయి, ప్లస్ ప్యాటర్న్ లైన్స్ ఉన్నాయి, హెవీ ఫ్యాబ్రిక్ తో సహా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇట్లాంటి మీకు పళ్ళులో ఇట్లాంటి డిజైన్. ఆల్ ఓవర్ శారీ చాలా సాఫ్ట్ ఉన్నాయి, పట్టుకుంటే అర్థమవుతుంది. చాలా మంచి క్వాలిటీ, సిక్స్ థర్టీ కటింగ్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. సేమ్ ఇదే వెరైటీ, ఇదే ఐటమ్ ఖాళీ బాక్స్ లో త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది. మన దగ్గర స్పెషల్ ప్రైస్ లూజ్ లో తీసుకొచ్చిన ఖాళీ స్పెషల్ ప్రైస్ తో సహా eight eight twelve pieces the set ఉన్నాయి. టూ డిజైన్ కలిపి ట్వెల్వ్ పీసెస్ వస్తుంది. ఇంకా ఇంకా ఒక డిజైన్ చూపిస్తా. ఇగో ఇదే కూడా చాలా బాగున్నాయి. స్పెషల్ సేల్ లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం two forty nine rupees only. Two forty nine rupees లో ఎంత మంచి ఎంత హెవీ ఐటమ్ ఎవ్వరు ఇయ్యరు. ఇంకా ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు మీషోలో, అమెజాన్ లో six double nine, seven double nine అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. కానీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన ఫస్ట్ అయితే కొంగు ఉన్నాయి రిచ్. ఇది ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ సెల్ఫ్ వీవింగ్ ఉన్నాయి, మొత్తం సెల్ఫ్ వీవింగ్ తో సహా కడ్డీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. డిజైన్ కూడా చూడండి మేడం ఎంత బాగున్నాయి, సూపర్ డిజైన్. అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఒక టూ డిజైన్స్ ఉన్నాయి. కలర్ షేడ్ చూడండి, సిక్స్ సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. టాప్ వెరైటీ, టాప్ ఐటమ్ నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఇందులో పౌచ్ ప్యాకింగ్ ఉన్నాయి, కవర్ కాదు. ఇగో ఈ డిజైన్ కూడా చూడండి మేడం ఎంత బాగున్నాయి, టాప్ డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక six pieces the same set ఉన్నాయి. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ పైన నడుస్తుంది మోడల్. జస్ట్ మాత్రం టూ డిజైన్స్ తో సహా only three eighty nine rupees మాత్రమే. స్పెషల్ సేల్ ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటే అబ్బా ఈ ఐటమ్ కి వేలలో మేడం ఒకటే రెండు శారీ కాదు, వేలలో శారీస్ అమ్మిన ఎంత డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. రిచ్ కొంగు కలంకారీ స్టైల్లో మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడండి madam. Kalamkari pattern, flower pattern చాలా అమ్మిన. ఇది లైన్స్ మోడల్ అంటే కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. కింద నీకు జరీ స్టైల్లో ఇట్లాంటి మంచి ఫినిషింగ్ కలంకారీ బార్డర్ ఉన్నాయి. ప్యూర్ మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్, ఇది నార్మల్ కాదు. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఒక సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. Top variety, top item, six colours తో సహా నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ wholesale ప్రైస్ కాదు, direct manufacturing price only three ninety nine rupees మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి మేడం, పట్టు ఐటమ్ చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. బోనాలు ఉన్నాయి, అందుకోసం ఇలాంటి వెరైటీస్కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి. దానికోసం తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిన ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఆల్ ఓవర్ శారీలో ఉన్న జరీ చూడండి మేడం ఎలా మెరుస్తుంది. ప్యూర్ వెరైటీ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ తో సహా సేమ్ అలాగే కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ కూడా చూడండి మేడం, నార్మల్ కాదు, మొత్తం హెవీ జాకెట్ ఉన్నాయి. ఇందులో టూ డిజైన్ కలిపి ఎయిట్ పీసెస్ సెట్ వస్తుంది. ఒకసారి కలర్స్ చూడండి, ఈ డిజైన్ లో ఫోర్ కలర్ వస్తుంది. ఇంకా ఒకటి సిల్వర్ లో ఇగో ఇది కూడా ఇంత బాగుంది టాప్ వెరైటీ. ఇది కూడా ఫోర్ పీసెస్ ఉన్నాయి. టూ డిజైన్స్ కలిపి ఎయిట్ పీసెస్ సెట్ ఉన్నాయి. ఇగో ఇంకొకటి డిజైన్, ఇది కూడా టాప్ డిజైన్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మన అక్క చెల్లెలు ఫైవ్ హండ్రెడ్ ఈజీ అమ్మాలి, ఎందుకంటే హెవీ క్వాలిటీ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఓన్లీ స్పెషల్ సేల్ లో ఆషాఢం and Bonalu special offer price three four nine rupees, only three forty nine rupees మాత్రమే. ఇంకొకటి pure brasso item madam. Design చూడండి, న్యూ డిజైన్ తో సహా శారీ లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు వరకు మార్కెట్ లో టూ ఎయిటీ టూ నైన్టీన్ అలా సెల్లింగ్ the item ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ లుక్ చూడండి, టాప్ వెరైటీ టాప్ ఐటమ్. నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లాంటి కొంగుకి ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి, కింద నీకు పెద్ద బార్డర్ ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి, మంచి షిబోరి టైప్ డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు ట్వెల్వ్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఒకసారి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక్క డిజైన్ లో సిక్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం two one nine rupees madam, special offer price two one nine rupees లో తీసుకొచ్చిన. ఇంకొకటి బాక్స్ వెరైటీ చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ కూడా చాలా మంచి item, different boutique taste variety with మనకి రిచ్ కొంగుతో సహా. ఇక్కడ చూడు మొత్తం కొంగులో రిచ్ డిజిటల్ డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి, మంచి digital printing. All over sari design చూడండి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, ఇది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బాందిని డిజైన్, మొత్తం ఇది థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు. ఇట్లాంటి all over sari same border colour ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఆరు పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదు, ఆరు పీసెస్ దిస్తాడు ఉన్నాయి. చాలా మంది మన దగ్గర నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, మీరు కూడా బిజినెస్ అయితే ఇప్పుడు కరెక్ట్ టైం ఉన్నాయి, బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. బాగా ఇప్పుడు వన్ మంత్ తర్వాత సక్సెస్ అవుతుంది, వన్ మంత్ తర్వాత మీకు పండుగ అనే బాగా సక్సెస్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం three sixty nine rupees only, only three sixty nine రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఎవ్వరు ఇయ్యరు. ఇంకొకటి వెరైటీ చూడండి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్తో సహా. ఫస్ట్ అయితే కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి, సేమ్ మీకు ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం ఎంత బాగున్నాయి. మొత్తం శారీలో మధ్యలో మొత్తం మీకు ప్యాటర్న్ లైన్స్ కూడా ఉన్నాయి, జరీ లైన్స్ కూడా ఉన్నాయి, హెవీ ఫ్యాబ్రిక్ తో సహా ఇట్లాంటి all over sari super variety, super of item. Same అలాగే ఇట్లాంటి మీకు కొంగు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇలాంటి శారీస్ కట్టుకున్న తర్వాత గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. కలర్ చార్ట్ ఒకసారి పట్టుకుంటే అర్థమవుతుంది మేడం, చాలా హెవీ ఉన్నాయి, ఇది నార్మల్ కాదు, చాలా హెవీ ఫ్యాబ్రిక్ తో సహా. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. నాలుగు వందల యాభై అమ్మిన వెరైటీ ఈసారి ఆషాఢం అండ్ బోనాల్ సేల్ స్పెషల్ సేల్ నడుస్తుంది మన దగ్గర కాబట్టి నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇట్లాంటి క్యాట్లాగ్ తో సహా. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం three fifty nine rupees madam, only three fifty nine rupees లో ఫ్యాన్సీ వెరైటీ తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి మేడం, ఒరిజినల్ మాస్క్రే ఫ్యాబ్రిక్ తో సహా సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఇప్పుడు పెస్టల్ కలర్స్ అంటే చాలా బాగా డిమాండ్ లో ఉన్నాయి. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి, ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి మేడం ఎంత బాగున్నాయి, న్యూ డిజైన్ ఉన్నాయి. పైన కింద సాటిన్ లాగా బార్డర్ ఉన్నాయి, ప్యూర్ మాస్క్రే మాస్క్రే ఫ్యాబ్రిక్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇందులో లైట్ కలర్స్ లో కావాలంటే లైట్ కలర్స్ లో తీసుకో, ఎయిట్ పీసెస్ తీసాడు ఉన్నాయి. లేకుంటే డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా టాప్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఒకటే ఫ్యాబ్రిక్ లో డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు కూడా ఉన్నాయి. నేను ఇస్తున్న offer price direct manufacturing price, ఇంత హెవీ క్వాలిటీ జస్ట్ మాత్రం two double nine rupees madam, only two ninety nine rupees కి ఇంత హెవీ ఇంత మంచి శారీస్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి pure Italian soft non stoppable selling item ఉన్నాయి.
బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ ఉన్నాయి. కాంబినేషన్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి. లైట్ కలర్ శారీది డార్క్ కలర్ the border, dark colour the పళ్ళు, డార్క్ కలర్ the కొంగు ఉన్నాయి. మొత్తం షిబోరి స్టైల్ ప్యూర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ కూడా చూడండి, అర్థమవుతుంది. Pure Italian softy, one metre పైన ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా టూ డిజైన్స్ వస్తుంది. ఎయిట్ పీస్ ఒక సెట్ తీసుకుంటే టూ డిజైన్స్ వస్తుంది. ఇక్కడ చూడు, ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి original Italian softy with double జరీతో సహా నేను ఇస్తున్నా direct off direct manufacturing price only four seventy five rupees మాత్రమే. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటి ఈ వెరైటీ కూడా చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి. సాడీ లుక్ చూడండి మీరు, చాలా టాప్ వెరైటీ. ఫస్ట్ అయితే కొంగు, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీలో మధ్యలో మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి. ఇట్లాంటి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ పెట్టడానికి కూడా బాగున్నాయి. ఇది ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి కాంట్రాస్ట్ కలర్ లో. ఆరు పీసెస్ the set ఉన్నాయి. టాప్ వెరైటీ ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. ఇక్కడ చూడు, టాప్ కలర్స్ తో సహా నేను ఇస్తున్నా only two eighty nine rupees మాత్రమే. ఆఫర్ ప్రైస్ ఉన్నది. wholesale లో కూడా త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది variety. Special offer price, direct manufacturing price two eighty nine rupees మాత్రమే. ఇంకొకటి ప్యూర్ మాస్క్రే ఫ్యాబ్రిక్ మేడం. ఈ ఈ బట్టాలో మొత్తం సెల్ఫ్ షైనింగ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి వెరైటీ. అంటే డిజైన్ కూడా చూడండి మేడం, ఇది ఇలాంటి డిజైన్స్ హెవీ sarees లో వస్తుంది. నేను సన్న చీరల్లో ఇట్లాంటి మంచి డిజైన్ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే కొంగు ఉన్నాయి రిచ్ గా ఆల్ ఓవర్ శారీ ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి. బుటిక్ టేస్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari same border colour లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన, మార్కెట్ లో తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే two eighty two ninety nine అట్లా నడుస్తుంది. ఇక్కడ చూడు, ఇట్లాంటి బండల్ వస్తుంది. మన దగ్గర స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి నేను ఇస్తున్నా ఓన్లీ ఆఫర్ కాదు, direct manufacturing price only two twenty nine rupees మాత్రమే మేడం. ఎంత హెవీ క్వాలిటీ, ఫ్లవర్ టేస్ట్, అన్ని టేస్ట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంత హెవీ క్వాలిటీ నేను ఇస్తున్నా టూ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్, ఇగో గ్యాప్ బార్డర్ స్టైల్లో బాగా నడుస్తుంది డిజైన్ ఉన్నాయి. ఇది సాడీ లుక్ చూడండి, ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ ఇది. ఫస్ట్ అయితే కొంగు ఉన్నాయి, ఇట్లాంటి రిచ్ కొంగు చాలా బాగున్నాయి. సేమ్ అలాగే ఇట్లాంటి మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి మంచి ఇప్పుడు క్రేజీ నడుస్తుంది డిజైన్ గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఆరు పీసెస్ the set ఉన్నాయి. నేను ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం three seventy nine rupees, only three seventy nine రూపీస్లో ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ వెరైటీ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి కలెక్షన్ చూడండి మేడం, ఓహోహో నోట్లో నీళ్ళు రావాలి, అలాంటి వెరైటీ మార్కెట్లో కనపడదు. యూట్యూబ్ లో కూడా ఫస్ట్ టైం లాంచ్ చేసిన ఐటమ్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మేడం, చాలా క్రేజీ యూనిక్ వెరైటీ తీసుకువచ్చిన. ఇగో పెద్ద లేస్ తో సహా మొత్తం జైపూరి వర్క్ ఉన్నాయి, ఇది థ్రెడ్ వర్క్ ఉన్నాయి. పైన పైన కింద రెండు సైడ్ కూడా జైపూరి వర్క్ తో సహా ఫ్యాబ్రిక్ కూడా చూడండి, కొత్త ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ టూ డి షేడ్ లో సేమ్ అలాగే మీకు జాకెట్ కూడా సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ బోనాలు నడుస్తుంది కాబట్టి సింగిల్ కలర్ లో తయారు చేసిన ఇట్లాంటి ఇగో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. సింగిల్ కలర్ లో అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే మేడం. ఇంత హెవీ వెరైటీ ఈ ప్రైస్ లో ఎవ్వరు ఇయ్యరు. కొత్త వెరైటీ కొత్త మోడల్ నేను ఇస్తున్నా ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, ఇదే కూడా నాన్ స్టాపబుల్ సెల్లింగ్ వెరైటీ ఉన్నాయి. క్రేజీ కలెక్షన్. ఇగో చూడండి, ఓఫో రిచ్ కొంగు ఉన్నాయి. సేమ్ అలాగే ఆల్ ఓవర్ షర్ట్ ఇట్లాంటి డిజైన్, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, కింద పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి, రెయిన్బో స్టైల్ శాడీ ఇది మనకి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ. సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, టాప్ కలర్స్ తో సహా బ్యూటిఫుల్ కలెక్షన్ నేను ఇస్తున్నా challenging price triple nine rupees, one two double nine rupees అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. ఈసారి మన దగ్గర స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only premium pouch packing తో సహా ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు. ఒకటి వెరైటీ చూడండి మేడం, ఓహోహో వేడి వేడి మసాలా ఐటమ్ ఉన్న ప్యూర్ క్వాలిటీ. ఎక్కడ చూడు, అబ్బాబ్బాబ్బా ఏం కలర్స్, ఏం డిజైన్, ఏం వెరైటీ చూడండి మేడం. ఫస్ట్ టైం వచ్చింది, అదే కూడా మన దగ్గర మన వ్యూవర్స్ కోసం స్పెషల్లీ తయారు చేసిన వెరైటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, బూటిక్ టేస్ట్ వెరైటీ, కొంగు కొంగుకి టజల్స్, మధ్యలో మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి ఫినిషింగ్ తో సహా జరీ లైన్స్ ప్లస్ బార్డర్ కూడా చూడండి మేడం, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా మన అక్క చెల్లెలు చాలా బాగా సపోర్ట్ చేసిన అందుకోసం మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇలాంటి వెరైటీస్ మార్కెట్ లో కనపడదు, గ్యారంటీ వెరైటీ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు ప్యూర్ విస్కోస్ బ్లౌజ్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి కాంబినేషన్ అంటే, ఇలాంటి వెరైటీస్ తీసుకుంటే కటకటక పోతుంది. ఇట్లాంటి మొత్తం వివింగ్ తో సహా దీంట్లో కలర్ షేడ్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి కలర్స్ అంటే నోట్లో నీళ్ళు రావాలి. ఎలాంటి కలర్ షేడ్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, మంచి ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా నేను ఇస్తున్న special offer price twelve hundred thirteen hundred పైన నడుస్తుంది మోడల్. జస్ట్ మాత్రం six twenty nine rupees madam, with premium pouch packing తో సహా సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్. ఇక్కడ చూడు ఇంత మంచి ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా six twenty nine rupees only, original quality six twenty nine rupees లో తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి, అబ్బా ప్యూర్ జర్మన్ జలీ మలేషియన్ పట్టు శాడీ లుక్ చూసుకోవచ్చు మేడం, ఎంత గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. Looking like a wow variety, original item, original German zari Malaysian పట్టు ఇది. రిచ్ కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శాడీ ఫినిషింగ్ చూడండి మేడం, ఎంత మంచి ఫినిషింగ్ తో సహా సిల్వర్ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ సేమ్ అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో మన దగ్గర సిక్స్ సెవెన్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఒకటి డిజైన్ కూడా చూడండి మేడం, ఈ డిజైన్ కూడా ఎంత బాగుంది, నీట్ డిజైన్స్ తో సహా మంచి క్వాలిటీ. ఫస్ట్ అయితే కలర్ చార్ట్ చూడండి, టాప్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి ఒక సెట్ లో. కలర్ చార్ట్ చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి. Eight pieces the set premium pouch packing తో సహా నేను ఇస్తున్న offer price, direct manufacturing price triple nine rupees, twelve hundred పైన నడుస్తుంది. ఒరిజినల్ ఉండేది, కాపీ కాపీ కాదు, ఒరిజినల్ జర్మన్ జెలీ మలేషియన్ పట్టు. ఇగో ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ప్రైస్ వచ్చేసి ఈసారి స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన, మన దగ్గర ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ఈ డిజైన్ కూడా చూడండి మేడం, ఎంత బాగున్న డిజైన్ అంటే డిజైన్ కోసం టెన్షన్ చేయలేదు. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్ నేను ఇస్తున్నా only four double nine rupees మాత్రమే madam. Pure variety four double nine rupees లో ఎవరి year heavy quality heavy variety four ninety nine rupees Ashadham special sale లో జస్ట్ మాత్రం four ninety nine rupees only. ఇంకా ఒకటి వెరైటీ చూడండి మేడం, కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి. స్పెషల్ ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి స్పెషల్ వెరైటీ అయితే తీసుకోవచ్చిన. శారీ లుక్ చూడండి మేడం, ఏం ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ పైన ఓహోహో ఫుల్ కాశ్మీరీ హ్యాండ్ వర్క్ ఉన్నది, మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి, కాశ్మీరీ వర్క్ ఉన్నాయి. పైన కింద రెండు సెట్ కట్ వర్క్ స్టైల్లో బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైనింగ్ చూడండి మేడం, టూ డి షేడ్ లో ఉన్నాయి, పైన ఒక కలర్ ఉన్నాయి, కింద ఒక కలర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు స్పెషల్ సింగిల్ కలర్ లో తయారు చేసిన అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ ఎక్కడైనా తీసుకో fifteen hundred to two thousand పైన నడుస్తుంది. ఎందుకంటే ఒక శారీ తయారు చేసిన వాళ్ళకి సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుంది ఒక శారీ తయారు చేసినకి. నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన అక్క చెల్లెలు థౌసండ్ రూపీస్ ఈజీలీ అమ్మాలి. ప్యూర్ క్రంచీ ఫ్యాబ్రిక్ తో సహా ఓన్లీ జస్ట్ మాత్రం seven twenty nine rupees madam. Only seven twenty nine rupees లో హ్యాండ్ వర్క్ కాశ్మీరీ వర్క్ తో సహా తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటే పల్స్ వర్క్ లో నాన్ స్టాపబుల్ సెల్లింగ్ ఐటమ్. ఈ ఐటమ్ కోసం తక్కువ ప్రైస్ లో ఎక్కువ డిమాండ్ ఉండే ఎందుకోసం ఈ వెరైటీ అయితే తీసుకొచ్చిన. టూ కలర్స్ లో నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఆరు వందల యాభై సెవెన్ హండ్రెడ్ పైన నడుస్తుంది మోడల్. స్పెషల్ ఆషాఢం సేల్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. పల్స్ వర్క్ తో సహా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో టూ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు టూ కలర్స్ లో అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ తీసుకోవచ్చు. Bonalu special offer Ashadham special offer price just మాత్రం ఫోర్ డబల్ నైన్ రూపీస్. ఇంకా ఒకటి box variety pure crepe georgette fabric లో చాలా బాగా నడుస్తుంది. లాస్ట్ వీడియోలో పెట్టిన ఐటమ్ ఒకటే రెండు సాడీ కాదు మేడం, వేలలో శారీస్ అమ్మినా ఇది ఎంత బాగా రెస్పాన్స్ ఉన్నాయి ఈ ఐటమ్ కి, ఎక్కువ డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. మళ్ళీ దానికోసం తీసుకొచ్చిన, అదే కూడా ఆఫర్ ప్రైస్ తో సహా. రిచ్ కొంగు, కొంగుకి టజర్స్, ఆల్ ఓవర్ శారీ మధ్యలో మొత్తం జరీ ఉన్నాయి, కింద పట్టు స్టైల్ గ్రాండ్ బార్డర్ ఉన్నాయి. సేమ్ అలాగే బార్డర్ కలర్ లో మగ్గం స్టైల్ జాకెట్ కూడా చూడండి, రెండు చేయికి కూడా హెవీ వర్క్ ఉన్నాయి. కాంబినేషన్ ବି చూడండి మేడం, ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నాయి. ఆరు పీసెస్ the set ఉన్నాయి. ఈ ఐటమ్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, లేకుంటే తొందరగా షాప్ కి విజిట్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఇలాంటి జాకెట్ ఆరు వందల పైన ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ విత్ బ్లౌజ్ జస్ట్ మాత్రం five double nine rupees, only five ninety nine rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకువచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటి క్రేప్ జార్జెట్, ఇదే కూడా క్రేప్ జార్జెట్ లో పెద్ద బార్డర్ స్టైల్లో వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. సారీ లుక్ చూడండి మేడం, హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ, ఎక్కువ డిమాండింగ్ ఐటమ్ తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. కొంగు కొంగుకి tassels, all over pure crepe georgette fabric. మీకు పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి, బ్యూటిఫుల్. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, చిన్న బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మధ్యలో మొత్తం జరి ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు బనారస్ మీనాకారి బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి బనారస్ మీనాకారి బ్లౌజ్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఈ మోడల్లో మెయిన్ ఏమంటే కాంబినేషన్స్ ఉన్నాయి. Combination sari and blouse combination చూడండి మేడం, ఇంత టాప్ ఉన్నాయి. టాప్ వెరైటీ, టాప్ ఐటమ్, వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం offer price only five double nine rupees madam. Only five ninety nine rupees లో ఎంత హెవీ, ఎంత ఫ్యాన్సీ వెరైటీ తీసుకువచ్చిన. ఇంకా ఒకటే మన దగ్గర స్పెషల్ సేల్, ఆషాఢం సేల్ లో స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన శాడీ చూడండి madam. Pure Dharmavaram, one gram gold కాదు ఇది, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. శాడీ చూడండి, ఓహోహో జబర్దస్త్ ఐటమ్ ఉన్నాయి, స్పెషల్. దీనికి ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోయారు. అన్న ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలి, ఎంత తక్కువ ప్రైస్ తీసుకొచ్చినా బాగా సపోర్ట్ ఉన్న అక్క చెల్లెలకి. అందుకోసం ఛాలెంజింగ్ ప్రైస్ లో డిఫరెంట్ వెరైటీ. ఇక్కడ చూడు, ఒరిజినల్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి శాడీలో ఉన్న జరీ చూడండి ఎలా మెరుస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్రాకెట్ కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ డిజైన్ చూడండి మేడం, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. సాఫ్ట్ బట్ట క్వాలిటీతో సహా ఎక్కువ షైనింగ్ ఉన్నాయి. ఇందులో ఏమంటే అన్ని వేరే వేరే కాన్సెప్ట్ ఉన్నాయి, కానీ అన్ని వెయ్యి రూపాయల పైన నడుస్తుంది కాన్సెప్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, ఓహో చాలా క్రేజీ వెరైటీ, క్రేజీ ఐటమ్. ఒకటే ధర్మవరం ఈ ఐటమ్ ఉన్నాయి మేడం, వేరే వేరే ఏం కాదు, ప్యూర్ వెరైటీ, ప్యూర్ ఐటమ్. నేను ఇస్తున్నా ఛాలెంజింగ్, అందరు అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఓహో ఇంత బ్యూటిఫుల్ ఉన్నాయి మేడం చూడండి, టాప్ వెరైటీ, టాప్ ఐటమ్. నేను ఇస్తున్న డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఈ వెరైటీ ఇక్కడ మార్కెట్ కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరకదు. అలాంటి ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన, ఇట్లాంటి వేరే వేరే కాన్సెప్ట్ తో సహా నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Special offer price five ninety nine rupees లో ఇంత heavy variety, only five double nine rupees offer price five ninety nine rupees. Five ninety nine rupees లో ప్యూర్ ధర్మవరం ఐటమ్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. వంద sarees, two hundred sarees, three hundred sarees, అన్ని sarees కావాలి, అన్ని sarees ఇస్తా నీకు. Special offer Ashadham sale, biggest manufacturing price తో సహా only five double nine rupees లో ఒరిజినల్ ధర్మవరం sarees తీసుకొచ్చిన. అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ బుక్ చేసుకోవచ్చు. మినిమం సిక్స్ పీసెస్ తీసుకోవాలా, only five double nine rupees. ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది శాంపిల్ కోసం ఒక వన్ పర్సెంట్ వెరైటీస్ అయితే చూపించిన. సో ఇంకా వెరైటీస్ కావాలంటే షాప్ కి విజిట్ చేయండి, ఛానల్ కి కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.